Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ వెంకట సతీష్ కూచి, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెం. ఈరోజు కోకోలో చేపట్టవలసిన సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తెగుళ్ళు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా తెగుళ్ల యాజమాన్యం గురించి చూద్దాం. నల్లకాయ తెగులు కోకో సాగు చేస్తున్న అన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా వర్షాకాలంలో నల్లకాయ తెగులు లేదా బ్లాక్ పాడ్ అనే తెగులు వ్యాపిస్తుంది. ముఖ్యంగా జూలై, ఆగస్టు మాసాల్లో దీని ఉధృతి అధికంగా ఉంటుంది. కాయపై నీటి నానుడి మచ్చలు ఏర్పడి క్రమంగా అవి గోధుమ రంగులోకి మారతాయి. తెగులు ఉధృతి పెరిగే కొద్దీ అవి నల్లగా కూడా మారి కాయ అంతా వ్యాపిస్తాయి. కాయ లోపల తెల్లగా ఉండే గుజ్జు రంగు మారి దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. పక్వానికి వచ్చిన కాయలపై ఈ తెగులు కనిపించిన వెంటనే అటువంటి కాయలను కోసి గింజలను వేరు చేయటం ద్వారా మనం నష్టాన్ని తగ్గించుకోవచ్చు. దీని నివారణకు తెగులు సోకిన కాయలను ఎప్పటికప్పుడు తొలగించి కాల్చివేయాలి. దట్టంగా ఉన్న తోటల్లో నీడ ఎక్కువగా ఉండకుండా కత్తిరింపులను చేపట్టడం ద్వారా లోపలి భాగాలకు గాలి బాగా సోకి ఇటువంటి తెగుళ్ళు రాకుండా ఉంటాయి. తెగులు ఆశించిన మొక్కలకు 1% బోర్డో మిశ్రమం లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. గజ్జి తెగులు. గజ్జి తెగులునే స్టెమ్ క్యాంకర్ అని కూడా అంటారు. ఈ తెగులు ముఖ్యంగా ప్రధాన కాండం మీద, జార్కెట్, ఫ్యాన్ కొమ్మలకు కూడా ఆశిస్తుంది. ముందుగా కాండంపై నీరు నిలువుండ మచ్చలుగా ఏర్పడి క్రమేణంగా అవి గోధుమ రంగులోకి మారతాయి. దాని నుంచి గోధుమ రంగు జిగటగా జారి తర్వాత ఆ జిగురు అనేది ఎండిపోతుంది. ఈ తెగులు ఆశించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టకపోతే చెట్టంతా వ్యాపిస్తుంది. తర్వాత శీలేంద్రియం వ్యాప్తి చెంది చెట్టు ఎండిపోతుంది. దీని నివారణకు తోటలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తెగులు సోకిన కాయలన్నింటినీ కాల్చివేయాలి. తెగులు ఆశించిన బెరడు దగ్గర చాకుతో కానీ కత్తితో కానీ కోసి బోర్డో మిశ్రమాన్ని పూయటం ద్వారా ఈ తెగులు వ్యాప్తిని అరికట్టవచ్చును. చార్కోల్ కాయకుళ్ళు. ఈ తెగులు పొడిగా ఉన్న కాలంలో తరచుగా ఆశిస్తుంది. మొదట కాయలపై లేత పసుపు రంగులో మచ్చలు వచ్చి క్రమేణా అవి పెద్దవై గోధుమ రంగులోకి మారతాయి. సాధారణంగా ఈ తెగులు కాయ కాడ నుంచి కింద భాగం వరకు వ్యాప్తి చెందుతుంది. మొదట కాడ దగ్గర మొదలై కొన భాగం వరకు పాకుతుంది. చాలా సందర్భాల్లో కాయ అంతా నల్లగా మారిపోతుంది. నల్లగా మారిన కాయలు మొక్కపైనే అతుక్కుని ఉంటాయి. లేత కొమ్మలపై కూడా ఈ తెగులు ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. సరి అయిన కత్తిరింపులు చేయటం ద్వారా ఈ తెగులు రాకుండా మనము నివారించుకోవచ్చు. అంతేకాకుండా 1% బోర్డో మిశ్రమం లేదా క్రిమి సంహారక రసాయనాలతో ఈ చార్కోల్ కాయకుళ్ళను అరికట్టవచ్చు. కీటకాలు, పిండి పురుగులు. కోకోను పిండి పురుగులు ఆశించి నష్టాన్ని కలగజేస్తుంటాయి. పిండి పురుగులు ప్రధానంగా తెల్లటి పొరను ఏర్పరచుకుని దాని కింద నివసిస్తాయి. పిండి పురుగుల నివారణకు ప్రొఫెనోఫాస్ 2 ml 1 litre నీటికి కలిపి ఆశించిన వెంటనే పిచికారీ చేయటం ద్వారా పిండి పురుగుల ఉధృతిని మనము నివారించవచ్చును. గూడు పురుగు లేదా గొంగళి పురుగు. సంచి పురుగులు మరియు గొంగళి పురుగులు లేత పత్రాలను, కొమ్మలను, లేత కాయలను, పెద్ద కాయలను ఆశిస్తాయి. ఇవి పత్రహరితాన్ని గోకి తిని పత్రాలను గూడుగా మారుస్తాయి. లేత ఆకులపై వీటి ఉధృతి అధికంగా ఉంటుంది. దీని నివారణకు 2 ml మెటాసిక్స్టాక్స్ మందును 1 లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. తేయాకు దోమ. తేయాకు దోమ ముఖ్యంగా పండ్లను ఆశిస్తుంది. మొదటగా కాయ మీద నీటి మచ్చలు ఏర్పడి క్రమేణంగా గోధుమ రంగులోకి మారతాయి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే కాయ అంతా నల్లగా మారి కాయ ఆకృతి కూడా మారుతుంది. దీని నివారణకు 2 ml profenofos మందును 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఎలుకలు మరియు ఉడతలు. ఉడతలు ముఖ్యంగా పండుకాయలని తిని దానికి రంధ్రాలు ఏర్పరుస్తాయి. ఎలుకలను నివారించటానికి 10 గ్రాములు బ్రోమోడయాలిన్ కేకును మొక్కలకు అక్కడక్కడ 10 నుంచి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు ఉంచాలి. ఉడతల ఉధృతి నుంచి మనం కాయలను పక్వానికి వచ్చిన వెంటనే కోయటం ద్వారా ఉడతల వల్ల కలిగే నష్టాన్ని నుంచి మనం నివారించుకోవచ్చు. ఇప్పుడు చర్చించుకున్న సస్యరక్షణ చర్యలు పాటించటం ద్వారా రైతు సోదరులు కోకో సాగులో అధిక దిగుబడులు పొందవచ్చును. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వాళ్ళకి ధన్యవాదాలు.